ఎంకల చేతికి చిక్కవు నేనంటే నేను ఆటుకొచ్చి
రే రే పావురా రే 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 పావురా రే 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 మీరు కూడా రే.
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళందరూ మా KAMASAMUDRAM BOYS. ఇప్పుడు మేము వీడియో చేయబోతున్నాం. ఆ వీడియో ఏంటంటే పాటుబడ్డ కోటలోకి వెళ్తున్నాం. మనలో కోట ఉంది కదా, పెద్దోళ్ళు ఎవరు వద్దన్నారు కానీ మనం సాహసం చేసి పోదాం. Okay bye, డన్.
సరేలేనా. సరే సరే, డన్ డన్ డన్.
చాలా నిజం. కోట ఎక్కేలకు నీళ్ళు దప్పికైతే ముందు నీళ్ళు తాగండి.
నా ఇది మా ఊర్లో ఏరియాలో ఉన్న ట్యాంకీ నా. ఈ ట్యాంకీ లేకుంటే చాలా ఇబ్బంది పడుతూనే ఉన్నా, అందుకే ట్యాంక్ కట్టించారు నా.
అట్లే ఫ్రెండ్స్ బోరు కూడా వేయించారు ఈ ఊర్లో. కావాలంటే చూడండి వీళ్ళ ఏరియా మొత్తం అందరూ కలిసికట్టుగా. వీళ్ళకి ఎవరు ఇచ్చారో పాపం తెలియదు, నాకు కూడా తెలియదు ఎవరు బోర్ వేయించారు, కానీ మంచి పని చేశారన్న. సో మా ఊరికైతే కొన్ని కొన్ని మంచి పనులు అయితే ఇప్పటికైతే జరుగుతున్నాయి కూడా ఇప్పటికీ. సో మన వాళ్ళందరూ వెళ్తున్నారు ఆ కోట ఎట్లుందో చూడడానికి. అందరూ చూడండి ఒకసారి, మొగాలు చూడండి ఒకసారి. వెళ్తున్నామని సంతోషం లేదు వాళ్ళకి. ఒకసారి నవ్వండిరా, నవ్వండి నవ్వండి. సరే అందరం పోదాం అయితే. దా చల్ గో.
ఏ మహేష్,
ఏట్రా ఇట్రా ఇట్లా కదా. ఏది ఏది ఇటు చెప్పు ఏంది?
అక్కడ కంబలుండి చినిగి ఫ్రెండ్స్.
ఈడే ఇటోళ్ళుగా నడుచుకుంటున్నాడు పోరా. సో ఈ ట్యాంకీ వాటర్ వల్ల నీళ్ళు నిలబడతాయనేసి గుంత తగ్గినారు మా ఊర్లో. రండ్రా, ఎట్లా వీడియో తీసినప్పుడు వల్ల నిలబడతారా? నడుచుకుంటూ వస్తానండి మామూలు క్యాజువల్గా. ఆ కొండ ఏడుందో చూపిస్తా. ఇది మా ఊరు చెరువు. ఇంకొంచెం పైకి పోతే నేను మొత్తం చూపిస్తా ఆ చెరువు ఎంత పెద్దది అనేది. ఆ గుడి గురించి మాకు తెలియదు అనేసి పెద్ద ఆయన అడిగినాము. ఈ పెద్ద ఆయన కొన్ని మాకు నమ్మలేని నిజాలు చెప్పినాడు. ఆ నమ్మలేని నిజాలు ఏంటంటే కొన్ని ఆటి పైకి పోయే ముందు కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పాడు అనమాట. పైకి ఎలా వెళ్ళాలి, ఆ పైన ఏమేమి ఉన్నాయి ఏంటి అనేసి చెప్పాడు అనమాట.
కింద పడితే ఎంకల చేతికి చిక్కవు నేనంటే నేను ఆటకొచ్చినాక ఎవరు చంపుతా అంటాడు చూడు, అరిచింటే ఎట్టున్నావు.
ఓరా అట్లా అనకూడదు అన్న పెద్దోళ్ళని, పెద్దోళ్ళు కదా వాళ్ళంతా, పెద్దోళ్ళు మన మంచిగా కదా చెప్పేది. మీరు చాలా జాగ్రత్తగా వెళ్ళండి, అంత పైన ఉన్నారు, అంత పైకి ఎక్కుతున్నారు అనేసి ఈ అబ్బాయికి మరీ మరీ చెప్తున్నాడు. ఈ అబ్బాయి ఎలా కనపడినాడు ఏమో ఆయనకి, పెద్ద ఆయనకి. పోతా పోతా కొన్ని మాకు మంచి మాటలు అయితే కొన్ని అయితే చెప్పేసి వెళ్ళాడు. సో అందుకనేసి ఆయనకి thanks చెప్పేసి వెళ్ళిపోయాం అనమాట. ఆయన కూడా గొర్రెలు పాపం కాచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇంకా అసలు కథ ముందుంది ఫ్రెండ్స్. ఆ ముందర కనిపించే కొండ ఏంటి అసలుకి ఆ ఇబ్బందులు, వాళ్ళు పడిన ఇబ్బందులు చాలా ఉన్నాయి. ముందు ముందు మీకే కనిపిస్తుంది. ఆ చెరువు కూడా చూడండి ఒకసారి. ఆ చెరువు కూడా మీకు ఒకరోజు చేసి చూపిస్తాను, నేను మరీ మరీ చెప్తున్నాను. చూడండి ఎలా కష్టపడుకుంటూ వెళ్తున్నారో మీరే చూడండి ఒకసారి. అంత పైకి ఎక్కాల ఫ్రెండ్స్, వీళ్ళు ఆలోచిస్తున్నారు అంత పైకి ఎక్కగలమా లేదా అనేసి. ఒకసారి చూద్దాం ఆ కంప చెట్లలో ముళ్ళ కంపల్లో ఎలా సాహసం చేస్తారనేది. రండి రా, పదండి, ఎక్కుదానండి. రే సుధీర్ కింద చూడండి ఫ్రెండ్స్, చాలా అసలు ఎక్కాలంటే చాలా కష్టము. ఇది జారుకుంటా ఎక్కుతున్నారు పిల్లలు. ఇంత పైకి చూడండి ఒకసారి ఆ పిల్లోడు ఎట్లా కింద పడుతున్నాడు, ఎట్లా ఎక్కేదానికి తాళ్ళు లేకుండా కూడా కష్టపడుతున్నారు. ఆ పిల్లోడు చూడండి ఎట్లా జారుతున్నాడంటే ఎక్కలేక పాపం రుతలా ఉన్నాడు, ఏమనుకోద్దండి ఆ పిల్లోడు. ఏ జాగ్రత్తగా రే, జాగ్రత్త. ఇప్పుడు నేనే ఎక్కుతున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టం అంటే ఈ కంపల్లో. రే రే పావురా రే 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 పావురా రే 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 జాగ్రత్త జాగ్రత్త రే జాగ్రత్త రే రే ఆడేరా చూర్రా అభి ఆడే రాయి ఒకసారి రాయి ఉంది కదా, రాయి రాయి రాయి
ఫ్రెండ్స్ అడుంది ఫ్రెండ్స్, రే రే అడుందిరా రే పాము
రే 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 సన్న రే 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 అట్టే పోతారు వాళ్ళ దగ్గరికి.
రే ఇతల రాండి ఇతల రాండి ఇతల రాండి.
ఇదలు రండి.
చూడండి ఫ్రెండ్స్ ఎంత చాలా.
ఆ పాము ఎట్టుందో చూపించా ఫ్రెండ్స్ నీకు నేను. మేబీ పోయినట్టుంది ఫ్రెండ్స్, అది ఇట్లే పోయింది, ఇది ఇట్లా ఇట్లా పోయింది,
పోయింది ఫ్రెండ్స్, నువ్వేంది ఫ్రెండ్స్?
ఇట్లా పోయింది. చిన్నగా రా, కంపలు ఉన్నాయి.
అందుకే కట్టే తెచ్చిన నేను.
ఈడ జాగ్రత్త ఎక్కండి, ఈడ చాలా ఇది ఉంది, గుంతుంది.
మా పాము ఎంతలా ఉందిరా అది కదా. అసలు కంప చెట్లు ఏంది ఏం కథ అనేది. ఆ గుడి చూడ్డానికి ఇంత పైకి ఎక్కాలరా? గుడి అంత ఎత్తులో ఉందా? ఎప్పుడన్నా పోయినారా? నేను పిల్లప్పుడు ఏరసమైన దాంట్లో పెద్దది పాము ఉందంటారు పెద్దోళ్ళు.
చూద్దాం ఇప్పుడు.
చూద్దాం అది ఎంతవరకు ఉంటుంది.
కంపలు ఉన్నాయి, టోపీలు అయిపోయిన బా.
ఎట్లా ఎట్లా వాండి. మా ఊరు చెరువు చూడండి ఫ్రెండ్స్, ఇంత పెద్దగా ఉంది. మంచి వాటరే ఈ చెరువు. పోతారు ఇల్లంతా కంపలన్నీ దాటుకొని. అమ్మా ఎక్కలేకున్నారు. చాలా హైట్లో ఉంది ఫ్రెండ్స్. అన్నా చాలా హైట్లో ఉంది అన్న. రే జాగ్రత్త ఎక్కండి రే. ఈ కంపలు ఏ చెట్టుకు రెండుగాలు చూడండి రా, చూడండి ఒకసారి. రెండు చెట్టుకి రెండుగాలు చూడండి రా, తిన్నారండి ఉన్నాయి.
ఏమన్నా
అవి పచ్చి ఉండే రే,
కొంచెం పైకి పోతుంటాను.
పచ్చి ఉండే కదా.
నేను రాలు
ఏ ఏమన్నా పచ్చి రాలిపోతాయి, కొట్టకూడదు అట్లా రే.
ఊరికి నేనే రాదు.
రేణికాయలు.